అయ్యా కాంట్రాక్టర్ కు నేను కాంట్రాక్టర్ కు ఊర్ను ముంచమని చెప్తే కాంట్రాక్టర్ ఊరు ముంచుతాడు.
డిపార్ట్మెంట్
తప్పు నాదా కాంట్రాక్టర్దా?
లేదు సార్. ఇప్పుడు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి బ్రిడ్జ్ అప్రూవల్
కాదు. దీనికి నాకు నీకు తెలియదు. ఎప్పుడు జాయిన్ అయినావా?
నేను టూ థౌజండ్ టెన్లో
టూ థౌజండ్ టెన్ లో నైన్టీన్ లో కట్టినట్టు కదా. ఎప్పుడు ఫోర్టీన్ లో అయితే ఒక్క నిమిషం, ఒరిజినల్ డిజైన్ లో పద్నాలుగు పిల్లర్ పద్దెనిమిది పిల్లర్లు పెట్టామంటే మీరు మూడు పిల్లర్ పైసలు బచాయించుకుంటారు.
ఫోర్టీన్లో లేదు సార్, అది
ఒరిజినల్ డిజైన్ లో పద్దెనిమిది పిల్లర్ల బదులు మీరు మూడు పిల్లర్లు పెట్టిండ్రు, అందుకే పైసలు బచాయించారు.
లేదు సార్, లేదు sir. As per drawing approval railway department touch చేశాక సార్ డ్రాయింగ్ అప్రూవల్
అదే డ్రాయింగే డ్రాయింగ్ పద్దెనిమిది ఉంటే మీరు ఏం చేసుకున్నారో ఏం మహత్యం చేసిండో అండ్ అది మూడు పిల్లర్లు పెట్టి చేసిండ్రు, అందుకే నీళ్ళు ఆగుతున్నాయి. అండ్ అది నాకు తెలుసు, అది నాకు తెలుసు. మీరు ఎట్లా అక్కడ మీ మేనేజింగ్ డైరెక్టర్ ఎవరికి లంచం ఇచ్చుకుండో ఏమి ఇచ్చుకుండో నాకు తెలియదు, కానీ ఇదైతే తెలుసు. సరే, మూడు పిల్లర్లే అనుకోండి, దానివల్లనే కదా ఇప్పుడు మునిగింది. అండ్ మీదే కదా ఇది, మీ వల్ల వాళ్ళకి నష్టం అయితే వాళ్ళకి ఇవ్వాలనా వద్దా?
సార్.
నేను అప్పుడు లెటర్ రాస్తే అరే ఎంపీ గారు ఎవడో లెటర్ రాసింది కదా, ఈయన ఒక్కరికి ఇచ్చిండు.
అప్పుడు మీరు మాజీ ఎంపీ సార్,
మీరు మ- మీరు ఫోన్ కూడా లేపలేరు సార్.
అయినా కూడా ఇచ్చారు
అవును
ఆఫీస్లోకి రానియలేడు, ఈయననే రానియలేడు. అప్పుడు ఎంపీ అయితే నాకేం చేయమంటావు అని చెప్పి
అవును, రాండి పోదాం రాండి, ఫ్యాక్టరీలో వస్తున్నాం, పిల్లలు
సార్. ఒకసారి అడగండి.
అడుగు పెట్ట అడుగు పెట్టలేదు అడుగు పెట్టలేదు అక్కడికి.
ఆడ అధికారులు సీనియర్ మోస్ట్ ఎవరు అడుగు పిలువు.
ప్రజెంట్ ప్రజెంట్ ఇవ్వలేదు సార్ మనకు. సార్ లేరు సార్.
సార్ గారు ఎవడున్నాడు? సార్ సీనియర్ వాన్ రమ్మను, హెచ్ఆర్ వాడిని
ఏజీఎం ఉంటాడు.
అంటే టెక్నికల్.
పంపించండి.